ఇక తెలంగాణలో పార్లమెంటు నియోజకవర్గాలలో ఏ స్థానంలో ఎవరెవరు లీడ్ ఇస్తుర్రయ్యా అంటే ఇక నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ లైన్లో ఉన్నాడు, చేవెళ్లలో విశ్వేశ్వరరెడ్డి ఉరుకులు పెడుతున్నాడు, కరీంనగర్లో బండి సంజయ్ బాగానే ఉరుకుతుండు, ఇక మహబూబ్ నగర్లో డీకే అరుణాకర్ నేను దండం పెడితే చిన్న సన్నగా లేదో ఉరుకులాట, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి, ఆదిలాబాద్లో గోడం నాగేషు, ఇక మల్కాజ్గిరిలో ఈటె రాజన్న బాగానే ప్రతాపం చూపిస్తుండ్రు, జహీరాబాద్లో సురేష్ షెట్కారు, మహబూబాబాద్లో బలరాం నాయక్, వరంగల్లో కావ్య కావ్య నిధియాల బాగానే కలుపుకుంది. ఇక మరి ఖమ్మంలో రఘురామరెడ్డి, ఇక నాగర్ కర్నూలులో మల్లు రవి, పెద్దపల్లిలో వంశీకృష్ణ, నల్లగొండలో రఘువీర్ రెడ్డి, భువనగిరిలో కిరణ్ కుమార్ రెడ్డి, ఇక పోతే మెదక్లో వెంకట్రామరెడ్డి, ఇక హైదరాబాద్లో మాత్రము మరి ఎంఐఎం బాగానే ఉరుకులు పెడుతుంది. మొత్తానికైతే ఇప్పుడు గీ నియోజకవర్గాలలో ఇక లీడ్ అయితే ఇస్తుర్రుల్లా. ఇక తెలంగాణలో పార్లమెంటు నియోజకవర్గాలలో ఏ స్థానంలో ఎవరెవరు లీడ్ ఇస్తుర్రయ్యా అంటే ఇక నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ లైన్లో ఉన్నాడు, చేవెళ్లలో విశ్వేశ్వరరెడ్డి ఉరుకులు పెడుతున్నాడు, కరీంనగర్లో బండి సంజయ్ బాగానే ఉరుకుతుండు, ఇక మహబూబ్ నగర్లో డీకే అరుణాకర్ నేను దండం పెడితే చిన్న సన్నగా లేదో ఉరుకులాట, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి, ఆదిలాబాద్లో గోడం నాగేషు, ఇక మల్కాజ్గిరిలో ఈటె రాజన్న బాగానే ప్రతాపం చూపిస్తుండ్రు, జహీరాబాద్లో సురేష్ షెట్కారు, మహబూబాబాద్లో బలరాం నాయక్, వరంగల్లో కావ్య కావ్య నిధియాల బాగానే కలుపుకుంది. ఇక మరి ఖమ్మంలో రఘురామరెడ్డి, ఇక నాగర్ కర్నూలులో మల్లు రవి, పెద్దపల్లిలో వంశీకృష్ణ, నల్లగొండలో రఘువీర్ రెడ్డి, భువనగిరిలో కిరణ్ కుమార్ రెడ్డి, ఇక పోతే మెదక్లో వెంకట్రామరెడ్డి, ఇక హైదరాబాద్లో మాత్రము మరి ఎంఐఎం బాగానే ఉరుకులు పెడుతుంది. మొత్తానికైతే ఇప్పుడు గీ నియోజకవర్గాలలో ఇక లీడ్ అయితే ఇస్తుర్రుల్లా.